Hey guys, welcome back to my channel Unique Girl Sunanda. Ashadham గోరింటాకు అంటేనే అమ్మాయిలు ఇన్స్టాగ్రామ్ స్టోరీలో సాంగ్ మీద పెట్టే ఇంట్రెస్ట్ మనం ఇంట్లో ఉన్న గోరింటాకు చెట్టు మీద పెట్టం. ఇలా పండక్కి పబ్బానికి చెట్ల మీద దాడి చేస్తాం. నేను కూడా మా ఇంట్లో ఉన్న గోరింటాకునైతే కోసేసా. ఇప్పుడు మొదలైద్దనమాట అసలు టాస్క్. ఈ గోరింటాకు క్లీన్ చేయడం, రుబ్బటం, ఒకప్పుడైతే రోట్లో రుబ్బేవాళ్ళు కానీ ఇప్పుడైతే మిక్సర్లో వేసేస్తున్నారు. అందువల్ల మనకైతే కొంచెం పని తగ్గిద్ది. అసలు ఈ ఆకు గ్రీనరీగా మంచి స్మెల్ వస్తూ చాలా అంటే చాలా బాగుందనమాట, రిఫ్రెషింగ్గా. ఏంటి పుల్లలు ఏరుకుంటాక నేనేమన్నా పిచ్చిదాన్ని అనుకుంటున్నారా? వేరకపోతే మనకు పచ్చడైపోద్ది. ఇంకా మొదలెడదామా? ఇప్పుడైతే మనం గోరింటాకుని రుబ్బేద్దామా? ఒక మిక్సీ జార్లోకి గోరింటాకు, రెండు లవంగాలు, నిమ్మకాయ సైజు చింతపండు, ఒక నిమ్మకాయ కూడా తీసుకోవాలి. అలా వేసేయకండి, రసాన్ని పిండుకోవాలి. నేనైతే వాటర్కి బదులు పుల్ల మజ్జిగ వేసుకున్నాను. చక్కగా మెత్తగా అయ్యేలాగా రుబ్బుకోవటమే అనుకుంటానే ఉన్న వీడియో తీస్తున్నా ఖచ్చితంగా ఏదో ఒకటి మిస్టేక్ చేసేస్తాను. అలాగే కొద్దిగా లూజ్గా రుబ్బేసాను అనమాట. Everything is perfect. Mixie జార్లో నుంచి గిన్నెలోకి తీసేపాటికి నా చెయ్యి ఇలా పండింది. ఇలా పండితే ఇంకా ఆగుతామా పెట్టకుండా? ఎప్పుడు బటర్ఫ్లై పెరట్లోనే ఉంటుందని ఈసారి పెన్నుతో నా చేతిలో గీసేశా. ఇప్పుడైతే చాలా చాకచక్యంగా కొంచెం కాన్సన్ట్రేషన్ చేసి ఆ గీతలు దాటకుండా చాలా ఓపిగ్గా శ్రద్ధగా పెట్టుకోవాలి. గోరింటాకు కొయ్యటం, బాగు చేయటం, రుబ్బటం, పెట్టుకోవడం, పెట్టాక పండేదాకా ఉంచుకోవడం, అసలు ఎంత పెద్ద ప్రాసెస్ అంటే ఇది. ఎంత ప్రాసెస్ ఉందని తెలిసాక పెట్టుకున్నాక పండకపోతే బాగోదు. అందుకే మనం పండే ఆకునే పెట్టుకోవాలి. ఏది ఏమైనా పుల్లతో ఒళ్ళొంచి మరీ బటర్ఫ్లైని అందంగా దిద్దేశా. వేళ్ళకు కూడా డిజైన్ అయితే గీసేశా పెట్టుకుందామని. కానీ ఇవేమీ అయ్యే పనుల్లా లేవని చెప్పి గోర్లతో సహా మొత్తానికి పెట్టేశా. ఫైనల్లీ ఒక చేతికైతే కంప్లీట్ అయిపోయింది. గోరింటాకు పండినా పండకపోయినా సరే పెట్టుకుంటే మాత్రం స్ట్రైట్గా పెట్టేయాలి, కొంచెం కూడా వంకర వెళ్ళకూడదనమాట. అసలే నా కాలివేళ్ళు పల్లెటూరులో ఉండే ఇల్లులాగా చాలా దూరం దూరంగా ఉంటాయి అన్నమాట. అదంతా ఫీల్ చేయాలంటే ఆ గోరింటాకు అంతా అయిపోద్ది. నేనైతే కాళ్ళకి బూట్లు కూడా వేసేసుకున్నా, అలాగే చుక్క కూడా పెట్టేసుకున్నా. మనం ఏ పని చేసినా రెయిన్ బ్రో వస్తాడనమాట. వచ్చి హైరా కన్నా how are you అని పలకరించి వెళ్ళిపోతాడు. నేను ఈ గోరింటాకు పెట్టుకునే వీడియో క్లిప్ని నా ఇన్స్టాగ్రామ్ పేజ్లో పెడితే ఫైవ్ ల్యాక్స్ పైగా వ్యూస్ వచ్చినాయి. అలాగే ఇంకా వెళ్తూనే ఉందన్నమాట. Thank you so much. ఎవరైనా కనుక ఆ పేజ్ని విజిట్ చేయాలి అనుకుంటే ఆ పేజ్ ఐడి వచ్చేసరికి చిత్రం బలారే విచిత్రం. మీరు కూడా తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. పండాక ఇలా ఉందన్నమాట. దీనికి కొద్దిగా ఆయిల్ రాస్తే డార్క్గా వచ్చింది అంటారు కదా, సో నేను ఆయిల్ కూడా రాసేసాను, కాళ్ళకు కూడా తీసేసాను. నెక్స్ట్ డే అయితే ఇలా ఉందన్నమాట. కలర్ చాలా బాగా పండింది అండ్ బటర్ఫ్లై కూడా చాలా సూపర్గా ఉంది. Do subscribe.